వస్తాడు, బీఆర్ఎస్ బీజేపీకి బీ టీం అంటాడు, వీడు వానికి అంటాడు, వాడు దీనికి అంటాడు. కానీ మన భువనగిరిలో ఏం జరిగింది? భువనగిరి మున్సిపాలిటీలో బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్ తీసేసి ఇవాళ అక్కడ Congress municipal chairman, B J P vice chairman, ఇది జరుగుతూ ఉంది. కాబట్టి మీ అందరు నేను కోరుతా ఉన్నా, ఈ రెండు పార్టీలు ఏకమై ప్రాంతీయ పార్టీని దెబ్బతీసి ఇక్కడ వాళ్ళ ప్రాబల్యం పెంచుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి ఏమయ్యా ముఖ్యమంత్రి నువ్వు చేస్తలేవు అమలంటే, కేసీఆర్ నీ గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటా, కేసీఆర్ నీ పేగులు వీకి నేను మెడలేసుకుంటా, నీ ముడి మీద ఉన్న షెడ్డి గుంజుకుంటా, నేను గుంతపోయి చెల్లపల్లి జైల్లో వేస్తా. ఇది మర్యాదనా? పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అన్నం తిన్నామో అటుకులు బుక్కినామో అందరం కలిసి కొట్లాడి తెలంగాణ నుంచి దానికి నాయకత్వం వహించింది నేను. తెలంగాణ కోసం నా చచ్చిపోయేదాకా, నా ప్రాణాలు పోయేదాకా తెగబడి పోరాడింది నేను. నన్ను పట్టుకొని ఈ ఇన్ని మాటలు మాట్లాడమా? పది సంవత్సరాల పాలన ఎట్లా ఉండే? కరెంట్ ఎప్పుడైనా పోయిందా? ఇవాళ వస్తుందా? అంటే ఏం దుర్మార్గం ఇది? శాతనైతే లేదా? ఇవాళ ఏంది, ఒకడేమో ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పుకొని ఓట్లాడుతుంది, ఇంకో పార్టీ ఏం చెప్తుంది? ఇలా దేవుని మీద ఒట్లు పెట్టి ఓట్లాడుతుంది. యాడికి పోతాడు దేవుడు మొక్కాలి. ముఖ్యమంత్రి పోయి యాదగిరిగుట్ట నరసన్న మీద ఒట్టు, జోగులాంబ అమ్మవారి మీద ఒట్టు, ఆడిపోయి బాసర సరస్వతి మీద ఒట్టు. ఈ ఒట్ల రాజకీయాలు నమ్ముతారు ఎవడన్నా? నీకు చేసే దమ్ముంటే అప్పుడే చేయాలి కదా. చివరి మాట నేను ఒకటి చెప్తా ఉన్నా, రైతులు మహబూబ్ నగర్ జిల్లా అయితే ఇరవై ఐదు ముప్పై ఎకరాల రైతు కూడా హైదరాబాద్లో వచ్చి ఆటో నడిపించారు. కూడా కూడా ఏడ్చిండ్రు, ఉద్యమం జరిగేటప్పుడు నాకే కలిసింది. అట్లాంటి వాళ్ళను ఆదుకోవాలని రైతు బంధు పెట్టిండు. ఇవాళ దాన్ని మూడు ఎకరాలకే వేస్తాం, ఐదు ఎకరాలకే వేస్తాం, ఐదు ఎకరాలు దాటితే ఇయ్యం. నీ అయ్యా జాగిరా?
రైతులు రైతులు తెలంగాణ బిడ్డలు కారా? నువ్వు ఐదు ఎకరాలను బంధు పెడతావు, ఆరో ఎకరం కూడా ఎక్కడ పోవాలా, ఏడో ఎకరం కూడా ఎక్కడ పోవాలా? వాడే మన కోటీశ్వరుడా? అయితే ఒక ఇరవై ఐదు ఎకరాలు దాటినాక బంధు పెడతాటో లెక్క, కానీ ఐదు ఎకరాలకే బంధు పెడతా. నేను గ్యారంటీగా చెప్తున్నా, వీళ్ళు రైతు బంధు కూడా ఉంచుతారో ఊడగొడతారో నమ్మకం లేదు, రైతు బీమా కూడా ఉంటుందో ఉండదో తెలియదు. అందుకోసం రాబోయే రోజులలో మన రైతాంగం, మన యువత అందరం ఏకమై కులాల మతాలకు అతీతంగా ఈ ప్రభుత్వం మెడలు వంచాలి. మెడలు వంచాలంటే బీఆర్ఎస్ కు బలం కావాలి. బీఆర్ఎస్ కు మీరిచ్చేదే బలం. ఇక్కడ శ్రీనివాసరెడ్డి గెలిస్తే మహబూబ్ నగర్ బీఆర్ఎస్ బలం వస్తుంది. కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, బీఆర్ఎస్ కు మీరు ఇచ్చే శక్తి అది మీ శక్తే, మీకే ఉపయోగపడుతుంది. కాబట్టి మీ మీ అందరినీ కూడా పేరు పేరు నేను కోరుతా ఉన్నా. నేను వచ్చిన ఈ సందర్భంలో అపురూపంగా ఇంతకుముందు నేను ఎప్పుడు వచ్చినా కూడా రానటువంటి పద్ధతిలో బ్రహ్మాండమైన ఊరేగింపు తీసి అద్భుతమైన సమావేశం పెట్టినందుకు మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు.
అల్లాడిన పొలాలు అడుగంటిన జలాలు, అల్లాడిన పొలాలు అడుగంటిన జలాలు, కొల్లు మంటూ గోసరిల్లె రైతు గోస చూసినాడు. అది గది గదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా. అది గది గదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా. డెబ్బై ఏళ్ళ శిఖరం ఎప్పుడులా గర్జిస్తూ అదిగదిగదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా.
బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు వెయ్యాలి? వేయచ్చునా? నేనేం చెప్తున్నా అర్థమైందా? ఏ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలకు నవోదయ పాఠశాల ఇయ్యాలి. ఇది కేంద్ర ప్రభుత్వ చట్టం. నేను ఒక నూరు ఉత్తరాలు రాసిన, అయ్యా మాది వెనుకబడ్డ ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం మాది, ఇయ్యండి నవోదయ పాఠశాల అంటే ఒక్కటి కూడా ఇయ్యలే, ఒక్కటి కూడా. మరి అటువంటి బీజేపీకి మనం ఎందుకు ఓటేయాలి? దయచేసి ఆలోచన చేయండి.
నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెట్టిండు దేశంలో మోడీ. మాకు నాలుగు ఈఎంఐ అని బతిమాలినాం, ఒక్క మెడికల్ కాలేజ్ అయినా ఇచ్చిండా? మరి ఎందుకు ఓటేయాలి మనం? నేను యువకులతో దయచేసి ఒకటే మాట మాట్లాడుతూ ఉన్నా, భవిష్యత్తు మీది, తెలంగాణ మీది, ఈ దేశం మీది. ఎవరు పనిచేస్తారో, ఎవరు న్యాయంగా ఉంటారో వాళ్ళకు ఓటేస్తేనే మన బతుకులు బాగుపడతాయి. పని చెయ్యని వాళ్ళకైతే ఇబ్బంది పెడతాడు. ఇవన్నీ పోను. నరేంద్ర మోడీ ఒక మాట చెప్పిండు. ఏం మాట? కేసీఆర్ వ్యవసాయ బావుల కాడ నువ్వు తప్పకుండా మీటర్లు పెట్టాలి, మీటర్లు పెట్టకపోతే సంవత్సరానికి ఐదు వేల కోట్ల గ్రాంట్ ఏదైతే ఉందో దాన్ని బంద్ చేస్తా అని చెప్పినాడు. నేను చెప్పిన నరేంద్ర మోడీ, నా ప్రాణం పైన నా తలకాయ దిగినా నేను మీటర్లు పెడతా అని చెప్పిన. మీటర్లు పెట్టానా? మీటర్లు పెట్టానా వద్దా? అన్నా వినబడతలేదు, మీటర్లు పెట్టానా వద్దా? మరి అలా నరేంద్ర మోడీకి ఓటేస్తే జరిగేది ఏంది? నరేంద్ర మోడీకి ఓటేస్తే మేం మీటర్ పెట్టు మనంగా కూడా, మీటర్ పెట్టమని చెప్పంగా కూడా రైతులు మాకే ఓట్లేసిండ్రు కాబట్టి ఖచ్చితంగా మీటర్లు పెడతాడు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి చోటేబాయ్ నరేంద్రబాయ్ బడేబాయ్. చోటేబాయ్ ఓటేసినా నరేంద్ర మోడీకి ఓటేసినా ఒకటే. ఈడ చోటేబాయ్ ఓటేసినా పెద్దన్న పెట్టమంటాడు, పెడతా అంటాడు. బీజేపీ కోటేసినా గ్యారంటీ పెడతారు. మరి మీటర్లు పెట్టించుకోవడానికి బీజేపీ కోటేయన్నా పెట్టుకోవాలన్నా మీటర్లు? దయచేసి ఆలోచన చేయాలి. ఏడు మండలాలు మన ఈ గుంజి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిండు నరేంద్ర మోడీ. నాలుగు వందల మెగావాట్ల సీలేరు పవర్ ప్లాంటు కరెంటు ఉత్పత్తి చేసే కేంద్రాన్ని మనది గుంజి ఆంధ్రాకి ఇచ్చేసిండు. మరి ఇటువంటి నరేంద్ర మోడీకి ఎందుకు మనం ఓటేయాలి? తెలంగాణ ఉద్యమం మనం చేస్తుంటే ఆంధ్ర వాళ్ళు మన నీళ్ళు ఎత్తుకొని పోతా ఉంటే ఇక్కడి నుంచి కాలువ పెట్టి వాళ్ళ ఆనాడు రఘువీరారెడ్డి పాదయాత్ర చేయడానికి వస్తే ఇదే డీకేఆర్న పోయి మంగళారతులు ఇచ్చి, అయ్యా నువ్వు మంచిగా తీసుకుపోతున్నావు, మా తెలంగాణ నీళ్లు తీసుకుపోని మంగళారతి పెట్టింది. ఈమెకి మనం ఓటే అన్నా? దయచేసి ఆలోచన చేయాలి. డీకేఆర్ నాకు ఓటేయడం అంటే ఏంది? వీళ్ళు మనకు అక్కరకు రాని చుట్టాలు. ఈ బీజేపీ అక్కరకు రాని చుట్టము, మొక్కిన వరం ఈయని వేల్పు, మోవరమున దాని ఎక్కిన బారిన గుర్రము గ్రక్కున విడువంగ వలయు అని చెప్పింది. మరి అదేవిధంగా ఎందుకు భారతీయ జనతా పార్టీకి మనం ఓటేయాలి? దయచేసి ఆలోచన చేయండి. మన మన కన్ను మనమే పొడుచుకుందామా? మనకు విషయం ఇస్తే మనమే తాగుదామా?
దయచేసి ఆలోచన చేయండి. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, ఇవాళ వీళ్ళు వాళ్ళు అందరూ కూడా ఎవరు మనకేం చేయలే. ఇక కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటేస్తే మొత్తం నిమిషాల మీద క్షణాల మీద వేద్దామని చెప్పింది. రైతు బంధు వచ్చిందా అందరికీ? వినబడతలేదా? రైతు బంధు వచ్చిందా? ఇగో ఇది కేసీఆర్ ఐదు వేలు ఇస్తాడు, కేసీఆర్ పదివేలు ఇస్తాడు, నేను పదిహేను వేలు ఇస్తా. వచ్చినాయా పదిహేను వేలు? రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా? గోవిందనేనా? గ్యారంటీగా వడ్లకు బోనస్ ఇస్తాను రా, వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తాను రా. ఆడపిల్లలకు స్కూటర్లు కొనిస్తామని కొనిచ్చిండ్రా? స్కూటీలు రాలే, కానీ యూటీలు అయితే వస్తున్నాయి. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ వంటి లక్ష రూపాయలు ఇస్తాడు, నేనైతే తులం బంగారం కల్పిస్తాను. తులం బంగారం వచ్చిందా? ఎవరికి రాలే. మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? ఆసరా పింఛన్ రెండు వేలు నాలుగు వేలు అయిందా? ఇవి కాకుండా మిత్రులారా, రెసిడెన్షియల్ స్కూల్ పెట్టినాం, అక్కడ నలుగురు విద్యార్థులు చచ్చిపోయినరు. అక్కడ విషాహారం పెడతా ఉన్నారు, దాన్ని చూసే దిక్కు లేదు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ ఇస్తలేరు, ఐదు నెలల నుంచి రూపాయి లేదు. ఎట్లా నడవాలా? మనం అప్పుడు ఇరవై లక్షల స్కాలర్షిప్ పెట్టాం, అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్. ఐదు నెలల నుంచి బంద్ పెట్టిండ్రు. ఎందుకు బంద్ పెట్టాలా? ఈ విధంగా ప్రతి విషయంలో మోసం, ప్రతి స్కీమ్లో దగా, అన్ని రకాలుగా మనం నాశనం చేస్తా ఉన్నారు. చేనేత కార్మికులు ఉన్నారు, వాళ్ళకు రూపాయి ఇస్తలేరు. థ్రిఫ్ట్ స్కీమ్ బంద్ చేసిండ్రు, యాభై శాతానికి రంగులు రసాయనాలు నూలు బంద్ చేసిండ్రు. మొత్తం అన్ని రకాలుగా చాలా భయంకరమైన బాధలు పెడతా ఉన్నారు. నేను అనేది ఏంటంటే, నా ప్రాణం ఉన్నంత వరకు నా కళ్ళ ముందటనే తెలంగాణ నుంచి నాశనం చేస్తామంటే కేసీఆర్ యుద్ధం చేస్తాడు తప్ప నిద్రపోడు అని చెప్పి నేను మనవి చేస్తాను. ఆనాడంతా కష్టపడి నా ప్రాణాలకు తెగించి నేను చచ్చిపోయినా పర్వాలేదని ఆమరణ నిరాహార దీక్ష చేసి మీ అందరి తోడుగా నేను ఆనాడు తెలంగాణ తెచ్చిన. తెలంగాణ నా కళ్ళ ముందు నాశనం అయిపోతే చూస్తూ ఊరుకోవన్నా యుద్ధం చేద్దామా? చూస్తూ ఊరుకుందామా? యుద్ధం చేద్దామా? కొట్లాడదామా? అందరు దయచేసి తయారుగా ఉండాలి. ఎటువంటి పోరాటానికైనా యుద్ధం చేద్దాం. తెలంగాణకే हमारे मुसलमान बुजुर्गों को।